నిన్న రాత్రి నిద్రపోయావా రాత్రంత అలా కబుర్లు చెప్తుంటే నిద్ర ఎక్కడిది నువ్వు కబుర్లు చెప్పలేదు నాతో అందరితో అయిపోతుంది ఇక ఈ నిద్ర లేని రాత్రిలో ముందు ముందు చాలా చాలా ఉంటాయి అది ఏంటంటే ఐ జస్ట్ ఫీల్ రైట్ నీతో మాట్లాడాలి అనిపించింది అందుకని నేను ఎక్కువ ఊహించుకోకే ఊహించు ఊహించడానికి ఊహించడానికి నేను చేయను ఊహించడానికి ఊహించడానికి నేను చేయను ఆ మాత్రం నాకు తెలుసు దిప్తి ఇదే నీ లోకల్ బేబ్ కానీ ఆ కళ్ళలో మాత్రం ఆడదనే ఉంది నేను ఛాలెంజ్ చేస్తున్నాను నువ్వంటే తనకిష్టం ఉండొచ్చు కానీ నాకు లేదు కదా అది కిచెన్ మంచి వెరీ నైస్ నార్మల్ ఫ్లాట్ ఫ్లాట్లా అసలు లేదు మీ ఇంట్లోనే నువ్వు ఇంత అన్కంఫర్టబుల్ గా ఉన్నావు ఫ్రీ లైట్ హోమ్ చూడడానికి ఏదైనా చూసుకున్నాము నాకు తెలుసు నువ్వు చాలా మంచి కుక్వాని కానీ నేను ఇక్కడ తినడానికి రాలేదు కూర్చో వీర్ నేను నీతో కొంచెం మాట్లాడాలి ఇంకో కాఫీ కావాలా ముందు ఇది తాగాలి కదా వీర్ నువ్వు నాతో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకు ఏమైంది నేను ఏదైనా తప్పు చేసినా డిల్ ఐ డూ సంథింగ్ నో నీ ఉద్దేశంలో నేనేమైనా తప్పు చేసానా రేపొద్దున నువ్వు వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం నాకు ఇష్టం లేదు అయితే ఈరోజు చెప్తాను డోంట్ వరీ నో వీర్ ఎందుకు నో నువ్వు నాకన్నా వయసులో చిన్నవాడివి వీర్ కమా నీలాంటి తెలివైన అమ్మాయిలు కూడా ఒకటి రెండు సంవత్సరాల తేడాకి ఇంపార్టెన్స్ ఇవ్వడం యు యువర్ ఎర్ టూ ఇంటెలిజెంట్ గర్ల్ ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు నో వీర్ ఐఎమ్ ఐఎమ్ నాట్ ఫీలింగ్ ఇంటెలిజెంట్ రైట్ నా నో వీర్ లేట్ అవుతుంది నేను ఇక వెళ్ళడం మంచిది నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు ముందు కాఫీ ఇవ్వు ఓకే సో మచ్ తెలియడం లేదు బహుశా నాకంటే వయసులో చాలా చిన్నవాడు నా గురించి ఇంత అటెన్షన్ చూపిస్తున్నాడు ఇది నాకు ఇష్టమే ఇది అటెన్షన్ మాత్రమే కాదు అతను నన్ను ప్రేమిస్తున్నాడు కొంచెం రెస్పెక్ట్ కూడా ఇస్తున్నాడు ఐ నో బట్ ఐ హోప్ అతను నా గురించి తప్పుగా అనుకుంటాడేమో నేను ఒక ఈజీ టైప్ లేడీనని ఇది పర్ఫెక్ట్ ఇన్నాళ్ళు నేను పిచ్చి వాళ్ళాక ఆ నఫీసా ఈ పిచ్చి పనుల వెంట తిరిగి టైం వేస్ట్ చేసుకున్నా ఇన్నాళ్ళకైనా సరైంది దొరికింది ఫస్ట్ చూసి ప్రేమాగీమా అంటుందేమో అనుకున్నా కానీ ఇది కూడా మన టైపే ప్రేమాగీమా అని ఆలోచన లేదు పైగా ఇంత ఈజీగా దొరికింది ఐ కాంట్ బిలిమిట్ హెడ్ ఫర్ ఈ చేత